దేశంలో ఏ పార్టీకి మెజారిటీ రాదు, హంగ్ వస్తుంది, బీజేపీకి రెండు వందల సీట్లు మించి రావు అంటూ KCR వ్యాఖ్యానించినట్లు మీడియాలో వచ్చాయి. సో BRS ఈ మాట ఎందుకంటోంది? బీజేపీ ఏమో మూడు వందల డెబ్బై అంటుంది, రాహుల్ గాంధీ ఏమో నూట యాభై వస్తాయి అంటున్నాడు కాంగ్రెస్ బీజేపీకి, రేవంత్ రెడ్డి ఏమో బీజేపీకి టూ ట్వంటీ వస్తాయి అంటున్నాడు, KCR ఏమో టూ హండ్రెడ్ వస్తాయి, అంతకుమించి రాదు, హంగ్ వస్తుంది. అప్పుడు BRS కు చెందిన ఎంపీలు కనుక గణనీయంగా ఉంటే జాతీయ రాజకీయాల్లో మళ్ళీ తెలంగాణ పాత్ర పోషిస్తుంది. ఇది పార్లమెంట్ ఎన్నికల్లో నరేటివ్ లేని BRS తనకంటూ ఒక నరేటివ్ సృష్టించుకోవటానికి, నేషనల్ పాలిటిక్స్లో మా రెలెవెన్స్ ఉంది అని చెప్పటానికి వేస్తుంది ఎత్తుగడ. కానీ BRS కి అర్థం కావాల్సింది ఏంటంటే, గతంలో ఈ ప్రయత్నాలు చాలా BRS చేసింది. ఫెడరల్ ఫ్రంట్ బీజేపీ కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఐక్యం చేస్తామంటూ చాలా రాష్ట్రాలు తిరిగారు, రాష్ట్ర రాజధానులు తిరిగారు. జాతీయ రాజకీయాల్లో KCR కీలక పాత్ర పోషిస్తామని ఫీలర్లు ఇచ్చారు. చెన్నై, త్రివేంద్రం, కలకత్తా, ముంబై ఇలా అనేక రాష్ట్రాలు తిరిగారు. అన్ని పార్టీల నాయకులు కలిశారు. అల్టిమేట్గా ఎక్కడ ఏమీ జరగలేదు. ఆ తర్వాత ఇదేమీ జరగడం లేదు, ఈ ఫ్రంట్లు గ్రీన్ టెంట్లు సాధ్యం కాదు, మేమే సొంతగా పార్టీ పెడతామంటూ భారత రాష్ట్ర సమితి అని పెట్టి మహారాష్ట్రలో మీటింగ్లు పెట్టారు. కర్ణాటకలో పోటీ చేస్తామని పోటీ చేయలేదు. ఈలోగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. దాంతో మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ వచ్చి మళ్ళీ పార్టీ పేరు మార్చుకొని టీఆర్ఎస్గా మారదాం అనే ఆలోచనలో మళ్ళీ పెట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో జాతీయ రాజకీయాలపైన టీఆర్ఎస్ స్పెక్యులేట్ చేయడం ఏంటంటే తా తమకు కీలక పాత్ర ఉంటుంది అని. ఎందుకంటే తెలంగాణలో ఇంక్రీజింగ్లీ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటుంది కంటెస్ట్ చాలా నియోజకవర్గాల్లో అనే వాతావరణం వస్తున్నప్పుడు BRS కి ఎందుకు ఓటు వేయాలన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. వాస్తవంగా పార్లమెంట్ ఎన్నికలు ఈ ప్రశ్న ఉత్పన్నం కావడం వల్లనే టూ థౌజండ్ ఎయిటీన్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై ఎనిమిది సీట్లు తెచ్చుకున్న B R S two thousand nineteen Lok Sabha ఎలక్షన్లకు వచ్చే వరకు కేవలం తొమ్మిది లోక్సభ సీట్లకే పరిమితం కావాల్సి వచ్చింది. కాంగ్రెస్కు మూడు, BRS బీజేపీకి నాలుగు సీట్లు కోల్పోయింది. అందువల్ల ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్స్లోనే చూసాం మనం, ఈ పొలిటికల్ నరేటివ్ గనక సరిగా సెట్ చేయకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో BRS కు ఎందుకు ఓటు వేయాలనే ప్రశ్న ఉత్పన్నమవుతుందని. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రశ్న ఉత్పన్నమైంది. అయితే ట్వంటీ ఎయిటీన్ కన్నా బలంగా ఈ ప్రశ్న ముందుకు వస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ BRS ఓడిపోయింది, బీజేపీ ఓటింగ్ రెట్టింపైంది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అందువల్ల రాజకీయ పరిస్థితులు కూడా ప్రతికూలంగా మారాయి. ఇలాంటి పరిస్థితుల్లో నేషనల్ పాలిటిక్స్లో KCR రెలెవెన్స్ హైలీ క్వశ్చనబుల్ అయింది. అందుకే పార్లమెంటు కూడా KCR కానీ KCR కుటుంబ సభ్యులు కానీ ఎవరు పోటీ చేసే సాహసం కూడా చేయడం లేదు. చాలామంది అనుకున్నారు KCR ఈ లోక్సభ అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్కి వెళ్ళి జాతీయ రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తానని. సో ఆ పాత్ర కూడా లేదు. అందువల్ల BRS కు ఎందుకు ఓటు వేయాలి? మోడీ ప్రధానమంత్రి కావాలంటే బీజేపీకి ఓటు వేయాలి. మోడీ ప్రధానమంత్రి అవసరం లేదు అనుకుంటే ఇండియా కూటమికి వేయాలి. కానీ ఇటు ఎన్డీఏ కన్నా ఇండియా కూటమికైనా ఓటు వేస్తానికి రీజన్ ఉంది. BRS కు ఓటు వేస్తే వీళ్ళు ఎక్కడ ఉంటారు? మీరు ఎన్డీఏ వైపు ఉంటారా, ఇండియా కూటమి వైపు ఉంటారంటే దానికి సమాధానం చెప్పలేరు. ఎందుకంటే ఇందులో ఏ ఒక్క కూటమి వైపు ఉంటారన్నా రాష్ట్రంలో BRS ఐడెంటిటీ క్వశ్చనబుల్ అవుతుంది. ఎందుకంటే భవిష్యత్తులో బీజేపీతో కలుస్తారు అంటే కాంగ్రెస్ లాభం అవుతుంది, భవిష్యత్తులో కాంగ్రెస్తో కలుస్తారు అంటే బీజేపీకి లాభం అవుతుంది. అందువల్ల ఎవరిని కలవకుండా మేమే కీలక పాత్ర పోషిస్తాం అనే నరేటివ్ బిల్డ్ చేయడానికి ఈ హంగ్ థీరీని KCR ముందు తెస్తున్నాడు. అందువల్ల హంగ్ అంటూ వచ్చినా హంగ్ వస్తుందా లేదా అని డిబేట్లో కూడా నేను వెళ్ళడం లేదు. హంగ్ వచ్చినా తెలంగాణకు ఉన్నాయి పదిహేడు సీట్లు. ఆ పదిహేడు సీట్లు ఇప్పుడున్న రాజకీయ వాతావరణం ప్రకారం BRS తన స్థానాలు తొమ్మిది గెలుచుకుంది. ఆ తొమ్మిదిలో ఎన్ని నిలబెట్టుకుంటుంది అనేదే క్వశ్చనబుల్గా ఉన్నది. BRS ప్రజెన్స్ ఉంటుందా, అసలు BRS ఒక రెండు సీట్లైనా గెలుచుకుంటుందా పార్లమెంటుకు అనే ప్రశ్న ఉత్పన్నమవుతున్న సమయంలో BRS కు కనీసం కొన్ని సీట్లైనా తెచ్చుకునే ఎత్తుగడలో భాగంగా అంటున్నారు. కానీ జాతీయ రాజకీయాల్లో హంగ్ వచ్చినా BRS కు ఉండే స్ట్రెంత్ రీత్యా నేషనల్ పాలిటిక్స్లో KCR కీలక పాత్ర పోషించే అవకాశమే కనబడతలేదు.